ఈరోజు శ్రీ mudhragada padhmanabhareddy గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖకు సంబంధించి ఆయన ఆ లేఖలో ఏం ప్రస్తావించారు, దీనికి సంబంధించి ఈ వీడియోలో మనం కొద్దిగా తెలుసుకుందాం. ఇక్కడ mudhragada padhmanabhareddy గారు అని ఆయన్ని ఏమీ సటైరికల్గా నేను అనడం లేదు. ఆయన లెటర్ హెడ్ మీద ఆయన చేసే సంతకాలు అన్నీ కూడా mudhragada padhmanabhareddy అనే ఉంటున్నాయి. అందుకనే మనం mudhragada padhmanabhareddy గారు అనే సంబోధించడం జరిగింది. ఇక్కడ ఆయన శ్రీ చంద్రబాబు నాయుడికి రాసిన లేఖలోనే ఆయన ఏం ప్రస్తావించారంటే, రాష్ట్రంలోని ఆటవిక రాజ్యం జరుగుతుంది, ఇక్కడ చాలామందిని ఊరికనే అరెస్ట్ చేస్తున్నారు, అదేవిధంగా దొంగ కేసులు పెడుతున్నారు, ఏమాత్రం సాక్ష్యాల ఆధారాలు లేకుండా కక్ష సాధింపులు చేస్తున్నారు, ఇటువంటి పరిపాలన సాగుతుంది అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది. అంతేకాకుండా ఒక అడుగు ముందుకు వేసి ప్రస్తుతం ప్రభుత్వం వారు కాపు నాయకుల్ని లక్ష్యంగా చేసుకున్నట్టుగా ఉంది. ambati rambabu గారిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా విడదల రజనీ గారి మీద చాలా తీవ్రమైన అభియోగాలు మోపుతున్నారు. ఈ విధంగా కాపు నాయకుల్ని చాలా తీవ్రంగా టార్గెట్ చేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు అని ఆయన ఒక లేఖ సంధించడం జరిగింది. ఇక్కడ mudhragada padhmanabhareddy గారికి గమనించాల్సిన విషయం ఏంటంటే, YSRCP ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఆయన నోరిప్పిన పాపాన పోలేదు. ఆయనకి నిజంగా YSRCP అంటే అభిమానం ఉంటే ఆయన ఎలాగా YSRCPలో సభ్యుడిగా ఉన్నారు కాబట్టి YSRCP పార్టీ తరపున ఆయన విమర్శించడం తప్పులేదు. కానీ ఆయన ఈ కాపు కమ్యూనిటీని ఏదో ఉద్ధరించడానికే ఆయన అవతరించినట్టు, ఇంతకు ముందు ఆయన అలా ఉండేవారేమో కానీ ప్రస్తుతం అయితే ఆయన ఆ విధంగా స్పందించడం లేదు. ఎందుకంటే YSRCP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు ఎన్నో రకాల ఘోరాలు జరిగాయి. ఎప్పుడూ ఏ విధమైన స్పందన ఆయన నుంచి రాలేదు. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సుధాకర్ గారిని చావుకు కారణమైనటువంటి YSRCPని ఏ విధంగానూ విమర్శించలేదు. అదేవిధంగా గుంటూరులో రంగనాయకమ్మ అనే ఒక మహిళని అధికారులు పంపించి ఎంత తీవ్రంగా వేధించారనే విషయం కూడా మనకు తెలుసు. ఇటువంటి విషయాలు ఏమీ ఆయన గుర్తు రాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రం ఆటవికంగా పరిపాలిస్తుందని విమర్శిస్తున్నారు. అంటే గత 2019 నుంచి 2024 వరకు ఏమైనా అద్భుతమైన పరిపాలన ఏమైనా సాగిందా? ఆయనకు ఆ విషయాన్ని తెలిసినా ఆయన ఏ విధంగానూ స్పందించడం జరగలేదు. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది, పవన్ కళ్యాణ్ గారిని YSRCP నాయకులు చాలా తీవ్రంగా విమర్శించడం జరిగింది. అంతేకాకుండా ఆయన కుటుంబ సభ్యుల్ని, ఆడవాళ్ళని కూడా ఎక్కడా వదిలిపెట్టకుండా సోషల్ మీడియాలో అతి తీవ్రమైన జుగుప్సాకరమైన భాష ఉపయోగించి కూడా విమర్శించడం జరిగింది. ఆ రోజు mudhragada padhmanabhareddy గారికి ఈ కాపు కమ్యూనిటీ గురించి ఎక్కడా గుర్తుకు రాలేదు. ఈరోజు సడన్గా ఆయనకి ఈ విషయాలన్నీ గుర్తుకు రావడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఈ పవన్ కళ్యాణ్ గారిని చాలా వరకు ఆయన మీకేమైనా చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఇస్తారా, మీరు ఎంతైనా సరే చంద్రబాబు నాయుడు గారి వెనకాతలు తిరగాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ మీకేం ముఖ్యమంత్రి పదవి వచ్చేది అని విమర్శించడం మనం చూసాం. mudhragada padhmanabhareddy గారితో సహా ఆ టైంలో ఉన్న కొంతమంది కాపు నాయకులు కూడా ఈ విధంగా విమర్శించారు. ఏమి ఇప్పుడు YSRCP ఏమైనా సరే అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే కాపు నాయకులకి ఏమైనా ముఖ్యమంత్రి పదవి ఇచ్చేస్తారంటే ఇవ్వరు కదా. ఇక్కడ ఎవరికి అత్యధికంగా ప్రజల్లో ఆదరణ ఉంటుందో వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. అంతేగాని కులాన్ని చూసి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేస్తాడు ఏం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కాపు నాయకులకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేస్తామని చెప్పారంటే. కాబట్టి ఈ విధమైన విమర్శలు చేసే ముందు నిజంగా కాపు కమ్యూనిటీ కోసం ఆయన పాటుపడదాం అనుకుంటే రాజకీయాలు వదిలేసి ఆ కమ్యూనిటీ కోసం పాటుపడమని చెప్పండి. అంతేగాని YSRCP పంచన చేరి ఈరోజు మిగతా పార్టీల్ని కాపు కులం ఎత్తి ఆయన ఇలా విమర్శించడం అనేది ఆయన స్థాయికి తగదని మన ఉద్దేశం. కాబట్టి ఇకనైనా సరే ఆయన కొంచెం జాగ్రత్త వహించి కులం అభివృద్ధి కోసం పాటుపడదాం అనుకుంటే ఆ పని చేయండి, లేదంటే రాజకీయాలకు రావాలంటే పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి రండి. ఈ మీద ఒక కాలు, దాని మీద ఒక కాలు, ఈ పడవ మీద ఒక కాలు, ఆ పడవ మీద ఒక కాలు ప్రయాణం చేస్తామంటే అది రెంటికి చెడ్డ రేవడిగా తయారవుతుంది. ప్రస్తుతం ఆయన పరిస్థితి అదే విధంగా ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.